కరెంట్ అనేది the flow of electrons is called current అని చెప్తుంటాం. కానీ ఫ్లో ఆఫ్ ప్రోటాన్స్ అన్నా కూడా కరెంటే అవుతుంది. అసలు ప్రోటాన్ అంటే ఏంటి, ఎలక్ట్రాన్ అంటే ఏంటి? ప్రోటాన్ అనేది పాజిటివ్ ఛార్జ్, ఎలక్ట్రాన్ అనేది నెగటివ్ ఛార్జ్. జనరల్గా అయితే flow of electrons is called current అంటాం. కానీ ఎలక్ట్రానిక్స్కు వెళ్ళిన తర్వాత పిఎన్ జంక్షన్ డయోడ్లో ఎలక్ట్రాన్స్ ఒకవైపు, ప్రోటాన్స్ ఒకవైపు ప్రవహిస్తూ ఉంటాయి. కాబట్టి మన డెఫినేషన్ ఏంటంటే the flow of charge particles is called current అని అంటాము. అంటే కరెంట్ అంటే flow of charge particles. Charge particles అంటే అది ప్రోటాన్ కావచ్చు, ఎలక్ట్రాన్ కావచ్చు.
Electron.
కాబట్టి అందుకే నేను క్యూ తీసుకుంటున్నా. I is equal to Q by T. ఎక్కడన్నా మీరు కరెంట్ అనగానే అందరూ ఏమంటారు? యాంపియర్స్ అంటారు. కానీ కరెంట్ అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే కూలుమ్స్ పర్ Second.
Second.
అంటే చార్జ్ పార్టికల్స్ పర్ సెకండ్ ఎంత ఫ్లో అవుతుంది. ఇలా ఒక కండక్టర్ తీసుకున్నాం అనుకోండి, వీళ్ళకెళ్ళి కరెంటు పోతుంది అంటే వీళ్ళకెళ్ళి ప్రోటాన్స్ కానీ ఎలక్ట్రాన్స్ కానీ పర్ సెకండ్ ఎంత పోతున్నాయి అనేది మనం తీసుకున్నప్పుడు మాత్రమే మనకేమవుతుంది, దాని యొక్క ఎంత కరెంట్ అనేది మనం లెక్క కట్టడానికి వీలవుతుంది. అంటే ముందు అసలు ఈ ఈక్వేషన్ ఉన్న చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిండు అదే ఎన్పిడిసిఎల్లో ట్రాన్స్కోలో కరెంట్ యాంప్స్ అని అందరూ తెలుసు, కానీ ఏమొచ్చింది నీకు? Coulombs per second. Coulombs per second ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ కూలూమ్ పర్ సెకండ్ యాంపియర్స్ ఎందుకు పెట్టారంటే కొన్ని యూనిట్స్కి సైంటిస్ట్ నేమ్స్ పెట్టిండ్రు. ఆ సైంటిస్ట్ నేమ్ పెట్టడం వల్ల ఏమైంది, కూలూమ్ పర్ సెకండ్కి ఏమని పెట్టుకున్నాం? యాంపియర్ అని పెట్టుకున్నాం. మీకు సేమ్ ఎక్కడ వస్తుంది అంటే F is equal to MA అంటాం. F is equal to MA Newton's law. F is equal to ఎంఏలో ఏమైతే జనరల్గా ఫోర్స్కి ఏమంటారు? న్యూటన్స్ అంటారు. కానీ ఇక్కడ న్యూటన్స్ రాదు, ఎట్లా వస్తుందో చూడండి. ఎంఏ అంటే ఏంటి? ఎం అంటే మాస్ అంటే కేజీ, ఏ అంటే యాక్సలరేషన్, యాక్సలరేషన్ అంటే ఏంటి? Metre per seconds square. కాబట్టి ఏమైంది ఇక్కడ? KG metre per second square అయింది. ఇది మొత్తానికి కలిపి ఒక పేరు పెట్టుకున్నాం, దాని పేరు ఏం పేరు? న్యూటన్.
Newton.
కాబట్టి F is equal to MA అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? F is equal to MA అనేది మళ్ళీ న్యూటన్ సెకండ్ లా.
న్యూటన్ సెకండ్ లా ప్రకారం ముందు న్యూటన్ సెకండ్ లా అసలు ఐటీఐ స్టూడెంట్ ఎక్కడ స్ట్రగుల్ అవుతాడంటే అసలు ఎఫ్ ఈజ్వల్ ఎంఏ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేది కావాలి మనకి. ఎఫ్ ఈజ్వల్ ఎంఏ ఎక్కడి నుంచి వచ్చింది రావాలంటే Newton second law. Newton second law ఏమని చెప్తుంది? న్యూటన్ సెకండ్ లా ఒక వస్తువుపై బలము ప్రయోగించబడితే ఆ వస్తువులోని ద్రవ్య వేగంలోని మార్పు వస్తుంది అంటారు. అంటే the momentum change అవుతుంది. ఇప్పుడు నేను ఒక బాల్ని ఇలా తన్నాను, తన్నడం వల్ల ఏమవుతుంది? తన్నితే ఏమవుతుంది? బాల్ యొక్క వేగం మారుతుంది. వేగం మారితే ఆ వేగం ఎక్కడికి వెళ్ళి మారింది ఒకసారి చూద్దాం చూడండి. ఇప్పుడు సపోజ్ ఒక బాల్ ఉంది ఈడ, ఆ బాల్ ఎంత వేగంతో పోతుంది? యు వేగంతో పోతుంది. దీని ద్రవ్యరాశి ఎం అనుకోండి. మీరు దీన్ని ఎఫ్ ఫోర్స్ పనిచేశారు, అప్పుడు ఇది ఎంత అయితే తెలుసా? ఇదే ద్రవ్యరాశి, కానీ దీని వేగం ఏమైంది? వీకి పెరిగింది. మొదలు ద్రవ్య వేగం ఎంత? ఎంయు. ఇప్పటి ద్రవ్య వేగం ఎంత? ఎంవి. ఎంత చేంజ్ అయింది? MV minus MU. ఎంతసేపు అట్లా? టీ. కాబట్టి ఎం కామన్ తీస్తే ఏమవుతుంది? V minus U by T. వేగంలోని మార్పు రేటుని ఏమంటారు? త్వరణం అంటారు, యాక్సిలరేషన్ అంటారు. కాబట్టి అప్పుడు ఏమైంది ఈడ? MA F equal to ఏమైంది? అందరు న్యూటన్ లా సెకండ్ లా అంటే ఎఫ్ ఈజ్వల్ టు ఎంఏ అని చెప్తారు. కానీ ఒక స్టేట్మెంట్ని ఈక్వేషన్లోకి మార్చుకున్నప్పుడు the rate of change of momentum is called force. ఏమంటారు దీన్ని? The rate of change of momentum, ద్రవ్య వేగంలోని మార్పు రేటునే బలం అంటారు. ఒక వస్తువుని ఇట్లా తన్నినామంటే ఏమొచ్చింది? దాంట్లో ద్రవ్య వేగంలో మార్పు వచ్చింది. మనం ఇది బట్టి పట్టిన వాళ్ళకు లెక్కలు రావు, కానీ ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలిసి ఉండాలి. అంటే ఒక ఈక్వేషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందో చేయగలిగిన ఇప్పుడు దీన్ని బట్టి ఏం చేయొచ్చు? ద్రవ్యరాశి పెరిగితే ఏం పెరుగుతుంది? బలం ఎక్కువ ప్రయోగించాలి. బాగా దొడ్డున్న దాన్ని దొబ్బాలంటే బలం ఎక్కువ ప్రయోగించాలి. వేగం ఎక్కువ పెరగాలంటే బలం ఎక్కువ ప్రయోగించాలి. వేగంలోని మార్పు రేటుని ఏమంటారు? మళ్ళీ త్వరణం అంటారు. అంటే నేను ఏమంటున్నానంటే ఐటీఐ పిల్లలు ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యేటోళ్ళు కంపల్సరీ ఏం చేయాలి? ఈక్వేషన్లు పట్టుకోండి, ఈక్వేషన్ని అనాలసిస్ చేయండి. అనాలసిస్ చేసినప్పుడు ఇప్పుడు డైరెక్ట్ ఎఫ్ ఈజ్వల్ ఎంఏ ప్రకారం అయితే ఎఫ్ అంటే kg metre per second square, కానీ ఫోర్స్కి యూనిట్స్ ఏమని చెప్తారు మీరు? న్యూటన్ అని అంటారు. ఇంతకుముందు దానికి ఏమన్నారు? కూలుంబ్ ఫర్ సెకండ్ అన్నారు. దానికి ఏమని పెట్టిర్రు? యాంపియర్స్. అంటే కొన్నిటికి ఏం చేసినాం మనము? శాస్త్రవేత్తల పేరు పెట్టాము. సరే ఇదంతా ఫిజిక్స్ కదా అనకండి, ఫిజిక్స్లోకి వెళ్ళి వచ్చిందే మన ఎలక్ట్రిసిటీ.
కాబట్టి ఐటీఐతోని జాబ్ కొట్టుకోవాలనుకున్నప్పుడు ఆషామాషి ఏం కాదు. ఇప్పుడు కంపల్సరీ ఈక్వేషన్ అనాలసిస్ చేయడం నేర్చుకోండి. అలానే ఈక్వేషన్ని ఎలా, ఎక్కడి నుంచి వస్తుంది, ఈక్వేషన్ వల్ల ఏం జరుగుతుంది, ప్రతి ఈక్వేషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, దాన్ని బట్టి పట్టడంతో పాటు అర్థం చేసుకొని ప్రిపేర్ కండి. కాబట్టి వచ్చే నోటిఫికేషన్ బాగా టఫ్ ఉంటుంది. ఆ టఫ్ ఉండే నోటిఫికేషన్ కోసము ప్రాబ్లం చేయడం, ఈక్వేషన్స్ బట్టి పట్టడం, ఈక్వేషన్ అనాలసిస్ చేయడం, ఇవన్నీ నేర్చుకోండి. దానికోసమే Aishwaryam channel మనం ఏం చేస్తున్నామంటే ఆఫ్లైన్ ఆన్లైన్ కోచింగ్ స్టార్ట్ చేశాము. అవసరం ఉన్న వాళ్ళు ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ కోచింగ్లోకి అటెండ్ కాండి. 8919033736. ఆన్లైన్ జూమ్ క్లాసెస్ ఎక్కడున్నా, ఆసిఫాబాద్ వాళ్ళైనా హైదరాబాద్ వాళ్ళైనా లేకపోతే ఎక్కడోళ్ళైనా జూమ్ క్లాస్లో అటెండ్ కండి. రోజు సాయంత్రం ఉంటుంది. దాని ద్వారా లాంగ్ టర్మ్ కోచింగ్తోనే మీకు.